హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే ఉదయాన్నే ఏసీ క్లీనింగ్ చేయడానికి వచ్చారనమాట. ఇంకా పనిలో ఉన్నాను. వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇలాగ ఏసీ క్లీన్ చేసే వాళ్ళు వచ్చారు. ఈ సండే వ్లాగ్ అండి ఇదైతే. ఇక వర్క్ చేసే వాళ్ళకైతే కొంచెం టీ పెడుతున్నానండి. ఇంకా ఈ రోజు అయితే క్లీనింగ్ అండి మొత్తం. అనుకోకుండా అలా జరిగింది. క్లీనింగ్ అయితే ఈరోజు అసలు చేద్దామని అనుకోలేదు నేను. కానీ ఈ రోజంతా క్లీనింగ్ పని అయిపోయింది. ఈ ఆదివారం అయితే అస్సలు రెస్ట్ అంటే లేదండి. ఉదయం మొదలెట్టిన పని సాయంత్రం వరకు ఒకటే పని. ఇదిగోండి మా ఏసీలో అయితే చాలా ఎక్కువ డస్ట్ ఉందనమాట. మేము రోడ్డు పక్కన ఉండడం వల్ల ఏంటో ఇదిగోండి ఏసీ మొత్తం పైన ఉన్నవన్నీ విప్పేశారు. ఈ పక్కన వైర్ల కింద చూడండి, అక్కడ వాటర్ తడవకూడదంట, అక్కడ కవర్ పెట్టారు. అదిగోండి కవర్ అలా పెట్టి ఇదైతే మనకి ఏదో సంచిలాగా ఉందనమాట. ఇది పెట్టేసి ఏసీకి కవర్ కింద పెట్టేసి వాటర్ కిందకి రాకుండా ఈ విధంగా అడ్జస్ట్ చేసి లోపలికి వాటర్ కొడుతున్నారనమాట. లోపల ఉన్న డస్ట్ అంతా కూడా ఆ కవర్లో పడి కిందకి బకెట్ పెట్టారనమాట. కింద ఆ బకెట్లోకి ఈ పైప్ ద్వారా నీళ్లు వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఇలా వాష్ చేస్తున్నారు లోపల డస్ట్ అంతా. ఇదిగోండి ఈ ఏదైతే బకెట్లో ఉంది చూడండి, అందులో నుంచి వచ్చేస్తుంది అనమాట మురికి అంతాను. బకెట్ వచ్చిందండి మురికి. బాబోయ్ ఎంత డస్ట్ ఉందంటే వీటి నిండా డస్ట్ అనమాట. ఇవన్నీ శుభ్రం చేసి నీట్గా ఆరబెట్టాను. వాళ్ళే గన్నతో కొట్టారులేండి. గన్నతో కొట్టడం వల్ల మురికంతా పోయింది. ఇదిగోండి ఇదంతా క్లీన్ చేశారు. ఇవన్నీ కూడా డస్ట్ పట్టేసినాయి అనమాట ఎక్కువగాను. ఏసీ మీద ఉన్న డెప్పలు ఇవన్నీ కూడా ఇదిగోండి శుభ్రంగా వాష్ చేస్తారు. ఆరిపోయినాయండి, ఇంకా బిగించేస్తున్నారు. ఇలా చేయడం వల్ల వీళ్ళు ఇల్లంతా తిరగడం వల్ల, ఈ మంచం మీద నుంచి వర్క్ చేయడం వల్ల మొత్తం డస్ట్ అనమాట. ఇల్లంతా డస్ట్ కింద అయిపోయింది. అందుకని ఇంకా క్లీనింగ్ మొదలు పెట్టాను. ఇదిగోండి
క్లీనింగ్ అయితే చేస్తానండి. క్లీనింగ్ అంతా చేసేటప్పటికి నాకైతే మధ్యాహ్నం అయిపోయిందన్నమాట. ఉదయం మొదలు పెట్టాను. మొత్తం పైన ఇంకా ఎలాగో పని పట్టుకున్నాను కదా అని పైన ఇంటికి ఉన్న బూసులతో సహా అన్నీ దులిపేసి నీట్గా అన్నీ శుభ్రం చేస్తాను. తడిగుడ్డ పెట్టేసానండి నీట్గాను. ఇదిగోండి 2 సార్లు పెట్టాను తడిగుడ్డ. ఎందుకంటే కింద బాగాను అటు ఇటు తిరిగేశారు ఇలాగ బకెట్తో నీళ్ళు ఇచ్చుకుని కట్ట. అందుకోసం ఇంకా ఎలాగో ఇవన్నీ చేస్తున్నాను కదా, మొత్తం ఇల్లంతా వంటగది కూడా శుభ్రం చేస్తాను. ఇంకా పొయ్యి అన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా.
అయితే మనం డబ్బు ఎంత సేవ్ చేద్దామన్నా కొన్నిటికి పెట్టవలసిందేనండి, తప్పదు. ఇప్పుడు సమ్మర్ అయితే వచ్చింది. ఏసీ క్లీన్ చేయించకపోతే మనం క్లీన్ చేయింతకి కొంత డబ్బు అవుతుంది అనుకుంటాం, కానీ ఆ డబ్బు పెట్టేయాలి. ఎందుకంటే అది పెట్టకపోతే దానికి డబల్ ఇంత కరెంటు బిల్లు వచ్చేస్తుంది అనమాట.
ఇదిగోండి పొరుపు మీద అలా నుంచి వర్క్ చేశారు కదా, ఇంకా పొరుపు మీద ఉన్న కవర్లు దుప్పట్లు అన్నీ కూడా తీసేసి ఇంకా వాష్ చేస్తాను. ఇదిగోండి ఏసీ చూడండి ఎంత క్లీన్గా అయిపోయింది.
కరెంటు బిల్లు ఎక్కువ ఎలా వచ్చేస్తుందంటే ఈ ఏసీలో లోపల డస్ట్ పట్టేసండి. మేము 18 నెంబర్లో పెట్టుకున్న కూలింగ్ రావడం లేదనమాట. ఇది కొన్న కొత్తలో అయితే 24లోనే రన్ చేసేవాళ్ళం. 24లో మంచి కూలింగ్ వచ్చేది. అలా రావడం లేదు. 18లో పెట్టినా రావడం లేదంటే 18లో పెట్టడం వల్ల ఎక్కువ పవర్ లాగేసుకోవడం వల్ల కరెంటు బిల్లు వచ్చేసింది అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు క్లీనింగ్ చేయించాను కదా, ఇప్పుడు 24లో పెట్టగానే మాకు ఫస్ట్
ఎలాగైతే రన్ అయిందో కొత్తలో కొన్నప్పుడు ఏసీ అలాగే రన్ అవుతుందనమాట. అంత కూలింగ్ వస్తుంది 24లో పెడితేనే. 18 పెడితే ఇంక చెప్పక్కర్లేదు, చలెట్టేసినంత ఎక్కువ వచ్చేస్తుంది అనమాట కూలింగు. ఇక్కడ డస్ట్ ఏదైతే ఉంటుందో అది ఆపేస్తుంది అనమాట ఈ కూలింగ్ని. అందుకోసమే ఇది సమ్మర్ వచ్చినప్పుడల్లా క్లీనింగ్ చేయించుకోవాల్సిందే, డబ్బులు పెట్టవలసిందేనండి.
ఇదిగోండి క్లీనింగ్ చేశాక చూపించాను. మళ్ళీ ఇల్లంతా శుభ్రంగా సర్దేశాను అనమాట. టేబుల్ మీద కవర్లు అన్నీ నీట్గా వేసాను. ఎండాకాలం వల్ల ఒక్క గంటలోనే ఆరిపోతున్నాయి. ఈ కాళ్ళు తుడుచుకునే మాత్రం కాస్త దలసరిగా ఉండి అవి ఇంకా ఆరలేదన్నమాట.
అయితే ఇంటి క్లీనింగే కాకుండా ఈరోజు గ్రోసరీ సామానం కూడా వచ్చినాయండి. ఫ్లిప్కార్ట్లో పెట్టాను అనమాట, అవి కూడా చూపిస్తాను. ఇంకా సండే ఇలాగ అయిపోయిందండి, పనే పని, ఏక పని ఉదయం నుంచి మొదలెట్టి. ఇదిగోండి మంచం మీద అయితే దుప్పటి వేసాను. ఏసీ అయితే ఇలాగ ఉందండి. ఇల్లంతా సర్దేశాను, ఈ బూసులన్నీ దులిపేశాను అనమాట. నీట్గా ఉంది. పని చేయడము చాలా కష్టం, కానీ తర్వాత మనం కష్టమంతా మర్చిపోతాము. ఇల్లంతా క్లీన్గా ఉంటే నాకు ఏదైనా వర్క్ చేయాలనిపిస్తుంది. ఇల్లు క్లీన్గా లేనప్పుడు నాకు అసలు ఏది చేయబుద్ధి కాదనమాట. బద్ధకం దరిచేరుతుంది. బద్ధకం అనేది ఉండకూడదంటే ఎప్పుడు ఇల్లు క్లీనింగ్గా ఉంచుకుంటాను నేనైతే. ఎక్కడ వస్తువు అక్కడే ఉండాలి, అన్నీ క్లీన్గా ఉండాలి. అప్పుడే నాకు ఏదైనా ఉత్సాహంగా పని చేసుకోవాలనిపిస్తుంది, బద్ధకంగా ఉండదన్నమాట. ఎప్పుడైతే ఇల్లంతా చల్లాచెదరంగా ఉంటుందో నాకు బద్ధకం వచ్చేస్తుంది, ఇంకా చేయబుద్ధి కాదనమాట మైండ్. అంతే కొంతమందికి మైండ్ అలా ఉంటుంది కదా, మీకు కూడా ఉంటుందా? ఇదిగోండి నా డిబ్బీ అయితే డబ్బులు ఇందులో దాస్తున్నాను కదా, మీకు చెప్పాను కదా ఒక వీడియోలో, అక్కడ పెట్టుకున్నాను డిబ్బీ అయితే.
ప్రతి సండే కొంత మనీ అయితే డిబ్బీలో వేస్తున్నానండి. ఈరోజైతే మిషన్ ఎక్కలేదు, మిషన్ ఎక్కంత టైం కూడా లేదనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకటే పని. ఈ పట్టీలును ఈ రోజువారీ చెవిలీలండి ఇవి ఎప్పటి నుంచో నేను పక్కన పెట్టేశాను అనమాట.
ఈరోజు అయితే క్లీనింగ్ చేస్తున్నాను. చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఈ వంట సోడాని వేసానండి. అలాగే డిష్ వాషర్ ఉంటుంది కదా, అది కొద్దిగా లిక్విడ్ వేసాను మనకి క్లీనింగ్ అవ్వడం కోసం. ఈ రెండు వేస్తే చాలండి. బంగారం చెవిలీలు, అలాగే ఇదిగోండి వెండి పట్టీలు కూడా వేసాను. ఈ పట్టీలు ఎందుకు మూలన పెట్టేశానంటే ఇక్కడ చూడండి ఇలా అయ్యిందనమాట, తెగిపోయినట్టుగా అయిపోయినాయి. అందుకోసం నేను వీటిని మార్చేద్దామనేసి శుభ్రంగా ఒకసారి వాష్ చేస్తున్నాను నీట్గాను. ఇదిగోండి ఎంత తెల్లగా వచ్చినాయి చూసారా, మనం తోమనవసరం లేదు. అలాగే చెవిలీలకు కూడా ఒక డ్యామేజ్ అయిందండి. అదేంటంటే ఇదిగోండి రోజువారీ చెవిలీలు అనమాట ఇవి. వెనకాల సేల ఉంటుంది కదా, అది లోపల ఇరుక్కుపోయిందనమాట. అందులో చూడండి చీల పెట్టుకోవడానికి ఉండదు, ఇంకా చీల తీయంతే కానీ అలాగన్నట్టు. ఇవి కూడా మార్చేస్తానండి. డైలీ వేర్ చెవిలీలు వేరే రకం తీసుకుందామని ఇవి వాష్ చేసి పక్కన పెట్టాను. ఇదిగోండి వంటగది అయితే ఇలా నీట్గా సర్దేశాను. అయితే ఈ వర్క్ అంతా చేశాక నాకు కంఠం కాడ నొప్పి కింద ఉంటుంది అనమాట. అంటే ఇంకా డస్ట్ గట్ట మనం కూడా దులిపినప్పుడు పీల్చేస్తాం కదా, కంఠం కాడ నొప్పి వస్తుంది. ఇంకా నేను ఈ క్లీనింగ్ పని చేసినప్పుడు ఈ వస్తువులన్నీ ఇందులో పెట్టానని చూపిస్తున్నానండి. చిన్న స్ట్రైనర్, అది స్టెప్పల్ స్ట్రైనర్ ఇందులో పెట్టాను.
ఇదిగోండి నా వంటగది అయితే ఇలా నీట్గా సర్దేశాను. అయితే ఈ కంఠం కాడ నాకు నొప్పి కింద వస్తుంది క్లీనింగ్ ప్రాసెస్ చేసినప్పుడు అన్నాను కదా, దానికోసం నేను అల్లం రసం తాగుతాను అనమాట. అల్లము మిక్సీ పట్టేసుకుని కొంచెం వేడి వాటర్లో హీట్ చేసుకుని ఆ కషాయం తాగుతాను. దానివల్ల నాకు నొప్పి తగ్గుతుంది. ఇదిగోండి ఒక గిన్నె అయితే పాలకు పెట్టాను. పాలు కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట ఈరోజు. ఇంకా పని ఉదయం అయితే పాలు ప్యాకెట్ తెప్పించి వాళ్ళకి టీ పెట్టేశాను. ఇంకా ఆ పాలే సరిపోయినాయి. ఇంకా మనం డైలీ వేయించుకుంటాం కదా, వాళ్ళు తెచ్చిన పాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా సాయంత్రం కాద్దాంలే అనేసి, మధ్యాహ్నం మాటలు కాద్దాం అనేసి, ఇంకా టైం లేదు కదా పొద్దున్న అనేసి. ఇదిగోండి నేనైతే అల్లాన్ని మిక్సీ పట్టేసి నీటిలో వేస్తున్నాను. నీటిలో వేసి బాగా మరిగించాక కషాయం వస్తుంది, ఆ కషాయం తాగుతాను అనమాట. అయితే మా పిల్లలు ఈరోజు సండే ఇంటికాడే ఉన్నారు కదా, అయితే పెద్దోడు తాగుతాడండి. మా పెద్దోడికి కూడా ఇద్దరికే అనేసి వేసాను కొద్ది నీళ్ళు. ఇదిగోండి ఇల్లంతా క్లీన్ చేశాక కొంచెం మంచి వైబ్స్ కోసం ఈ అగరత్తులన్నీ వెలిగిస్తాను, లేదంటే ఈ సాంబ్రాణి కణుకులు ఉంటాయి కదా మనకి, అవన్నీ వెలిగిస్తాను. ప్రస్తుతానికి అగరత్తులు వెలిగించానండి. అయితే నేను చేసే చిన్న చిన్న పనులు చేస్తాను. మిక్సీకి అలా గిన్నెకి అలా హోల్ ఉంటుంది కదా చిన్నదే, అందులో పెట్టేశాను అనమాట. అంటే కామెడీగా అనిపిస్తాయి ఒకసారి, నాకే అనిపిస్తాయి నేను చేసేవి, అంటే కొంచెం బాగుంటుంది కదా అనేసి. మళ్ళీ ఇక్కడ చూడండి జార్ చూడండి, ఇది టీ జార్ అనమాట, పగిలిపోయింది ఓ పక్కన. ఇందులోకి ఇలా పువ్వులు పెట్టేసి టేబుల్ మీద పెడుతున్నాను అనమాట, కొంచెం అందంగా ఉంటాయి. పువ్వులే అందంగా ఉంటాయంటే వీటికి పెట్టే కుండీ కూడా అందంగా ఉండాలి కదండి, అందుకోసం ఈ జారీలో పెట్టాను. చూడండి మీకైతే నచ్చిందా? మన చెట్టు పువ్వులేనండి ఇవి. అసలు ఎంత స్మెల్ వస్తుందంటే అంత స్మెల్. ఇదిగోండి అగరత్తులు అక్కడ పెట్టాను, ఇలా టేబుల్ మీద పెడుతున్నాను. ఏంటో ఇల్లు క్లీన్ చేసినప్పుడు నాకు ఇలా చిన్న చిన్నవి చేస్తూ ఉంటాను, ఏదో మంచి వైబ్స్ వస్తాయి అనే తృప్తి కోసమే అంతే. ఇదిగోండి టేబుల్ మీద అయితే పెడుతున్నాను.
ప్రతిరోజు ఇలా పువ్వులైతే డెకరేషన్గా పెట్టనండి. ఇదిగోండి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను తాజాగా ఉంటాయి అనేసి. అయితే నేను ఇల్లు క్లీనింగ్ చేసినప్పుడు మాత్రమే చెట్లకున్న పువ్వుల్ని తెంపి ఈ విధంగా పెడతాను. ప్రతిరోజు పెట్టడానికైతే నాకు అస్సలు కుదరదు అనమాట. మిషన్ వర్క్ చేసుకోవడమే సరిపోతుంది. కానీ ఇలా క్లీనింగ్ చేసినప్పుడు ఒక రోజంతా ఇంటికి కేటాయించేస్తాను అనమాట. మిషన్ ఎక్కను, మిషను ఇంటి క్లీనింగ్ ఒక రోజు పెట్టుకున్నాను అనుకోండి, ఇంకంతే వారం రోజులు లేగనమాట, అంత నీరసం వచ్చేస్తుంది. ఇదిగోండి కషాయం చూసారా ఏ రంగులోకి వచ్చిందో, అసలు కంఠం నొప్పి ఇట్టే తగ్గిపోద్ది. నాకు ఈ అల్లంతో చేసిన కషాయం కొంచెం నిమ్మరసం పిండుకుంటానండి ఇందులోకి, పుల్ల పుల్లగా భలే స్పైసీగా బాగుంటుంది. అయితే ఇంటి ఖర్చులకి పెట్టే కాడ ఖర్చు పెట్టేయాలండి, లేదంటే ఆ పని అక్కడే ఆగిపోతుంది, మనం దానివల్ల నష్టపోతాం అన్నమాట. ముందుగా నేను ఎక్కువగా ఈ తిండికి ఖర్చు ఎక్కువ పెడతానండి. ఇంట్లో పిల్లలు ఎదిగే వయసు కదా, అందుకోసమే గ్రోసరీలు కూడా కొంచెం ఖర్చుగా ఉండే వస్తువులనే నేను పెడతానన్నమాట ఆర్డరు.
ఇదిగోండి ఉదయం చేసిన టిఫిన్ అనమాట. నా వాటా అయితే ఇప్పుడు తింటున్నాను. ప్రజెంట్ ఇప్పుడు 12 అయ్యిందండి టైము, పావుతక్కువ 12 అయిందనమాట. కర్రీ వచ్చేసి ఇదిగోండి చికెన్ కర్రీ వండాను. చికెన్ అయితే మొన్న నెలంతా తినలేదండి, తినకూడదు ఏదో బర్డ్ ఫ్లూ వచ్చిందన్నారనేసి. ఈ రోజు నుంచి ఇంకా ఈ సండే నుంచి స్టార్ట్ చేసాం తినడం. చికెన్ లేకపోతే అసలు ఏ కూర లేనట్టు అనిపించిందండి మాకైతే ఆ నెలంతాను.
చికెను ఇలా వెళ్ళి తెచ్చుకుని పకోడీ వేసుకోవడము, కూర వండుకోవడం అలాంటివి చేసేవాళ్ళం కదా. చికెన్తో బాగా అలవాటై ఉన్నాం కదా, అలాగా అనిపించింది నాకైతే. ఇదిగోండి గ్రోసరీ సామాను సర్దేస్తున్నాను.
సర్ది.
ఇదిగోండి నేనైతే ఫ్లిప్కార్ట్లో పెట్టాను అనమాట ఈ ఎండు ఖర్జూరం. ఈ సమ్మర్లో ముఖ్యంగా ఖర్జూరం ఉండాలండి ఇంట్లో, పిల్లలు ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి కూడా ఎవరికైనా వెంటనే శక్తిని ఇచ్చేది ఈ ఖర్జూరమే అన్నమాట. ఖర్జూరం వచ్చేసి 2 కేజీలు తీసుకున్నానండి. ఇదిగోండి బాదం అయితే ఒక డబ్బాలో వేస్తున్నాను. అయితే ఇక్కడ చాలా తక్కువ రేటుకి పడతాయి అనమాట ఫ్లిప్కార్ట్లో గ్రాసరీ సామాను వచ్చేసి. నేను మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక షాప్కి, సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చేదాన్ని కదా. అయితే వాటితోటి కంపారిజన్ చేసి చూస్తే చాలా తక్కువ ధరకు వస్తున్నాయి, మంచిగా క్వాలిటీ కూడా బాగుంటున్నాయి, లోపల పురుగు అయ్యి పట్టుకుని నీట్గా ఉన్నాయి అనేసి నేను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెడుతున్నాను సాధ్యమైనంత వరకు గ్రోసరీ సామాను వచ్చేసి. ఈ 2 కేజీల ఖర్జూరం వచ్చేసి 360 రూపాయలు పడింది. కేజీ పట్టిందనమాట ఈ డబ్బా. ఇంకో 2 ప్యాకెట్లు ఈ డబ్బా ఖాళీ అయ్యాక సింపుతాను. ఇక్కడైతే నేను ఖర్జూరాన్ని ఎలాగ నానబెడతానంటే డ్రై ఫ్రూట్స్ని, ఇదిగోండి ఖర్జూరం తీసుకున్నాను, వాటర్లో వేసాను కదా. ఈ బ్లాక్ ద్రాక్ష కూడా వేస్తాను. ఇవి శుభ్రంగా ఒకసారి కడిగేసుకుని ఆ తర్వాత పక్కనున్న డబ్బాలో వేసి వాటర్ వేసి నానబెడతాను అనమాట. నానిన తర్వాత వాటర్తో పళంగా తినేయచ్చు, తాగేయచ్చు అనమాట. డ్రింక్ లాగా ఉండి సమ్మర్కి సలవ చేస్తుంది ఒంటికి ఖర్జూరం నానబెట్టిన వాటర్ తాగితే. అలాగే బాదాన్ని కూడా వేరేగా నానబెడతాను, తొక్క తీయాలి కదా. వాల్నట్స్ ఇందులో వేసేస్తానండి. మళ్ళీ సీజ్మన్ సీడ్స్ ఉంటాయి కదా చిన్న చిన్ని, అవి కూడా ఈ ఖర్జూరం వాటర్లోనే వేసేస్తాను. వేసేసి మూత పెట్టేస్తాను నానిపోతే. నానిపోయాక ఆ వాటర్తో బలంగా తినేస్తారు పిల్లలు. అయితే నేను ఫుడ్ దగ్గర ఎక్కువ ఖర్చు పెడతానండి. ఈ ఎక్కువ రేటు ఉంటాయి కదా మనకి ఈ నట్స్ అవి కొనాలంటే, కానీ డబ్బులు పెట్టాలండి. పిల్లల ఎదుగుదల టైంలో డబ్బులు పెట్టాలి, ఆహారంలోనే నేను డబ్బులు పెడతాను. ఊరికే బయటికి ఏదైనా షికారుకి వెళ్ళామనుకోండి 1000 రూపాయలు ఖర్చు అయిపోతున్నాయి ఈ రోజులు బట్టి. ఆ డబ్బులు ఏదో తిండి మీదే పెడితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని నేను ఆలోచిస్తాను. ఇక్కడ చూడండి లిక్విడ్ ఉంది కదా, అది బట్టల లిక్విడ్ అండి. అదైతే భలే కలిసి వచ్చిందండి నాకైతే. 160 రూపాయలకే 2 కేజీలు వచ్చింది.
ఇండియన్
గేటు బాస్మతి రైస్ 94 రూపాయలేనండి కేజీ. 3 ప్యాకెట్లు తెప్పించాను బిర్యానీ చేసుకుంటే సండే మాటలు.
అలాగే
ఆయిల్ ప్యాకెట్లు 4 పెట్టాను, 2 సన్ఫ్లవర్ ఆయిల్, 2 నట్స్, గ్రౌండ్ నట్స్ oil పెట్టాను అనమాట. 4 ప్యాకెట్లు కావాలండి మాకు. ఈ జెల్లీలండి, జెల్లీలు అంటే నాకు చాలా ఇష్టం. ఇలా తక్కువ రేటుకు వస్తున్నాయండి అన్నీ కూడా, మన కేజీలో వస్తున్నాయి, క్వాంటిటీ ఎక్కువ వస్తున్నాయి, తక్కువ రేటుకు అనమాట ఫ్లిప్కార్ట్లో. మాకైతే ఇక్కడ డీమార్ట్ ఉండదు, కానీ మా ఇంటి పక్కల్లోనే, మా ఇంటి దగ్గరలో సూపర్ మార్కెట్ ఉందన్నమాట. అక్కడైతే చాలా ఎక్కువ ధరలు. ఇదిగోండి ఇక్కడైతే ఫార్చ్యూన్ ఆట అనమాట, 3 కేజీలు తీసుకున్నాను. పెద్ద బ్యాగ్ తీసుకోవచ్చు, నాకేంటి ఓపెన్ చేయబుద్ధి ఇది అంత పెద్దగాను. ఒక కేజీ వాడిన తర్వాత ఇంకో కేజీ ఓపెన్ చేసుకున్నట్టు అలా తీసాను అనమాట. ఇది ఏంటి పిస్తా అండి, ఇదేమో శనగపిండి అనమాట కేజీ. అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో ఇప్పుడు కూడా 5,500, 5,800, 6,000కి వెళ్ళిపోతుంది అనమాట. ఈ ఫ్లిప్కార్ట్లో అయితే నాకు 3,500, 3,800, మళ్ళీ ఈ
డ్రై ఫ్రూట్స్ కొంటున్నాను. దీనివల్ల నాకు ఖరీదు ఎక్కువ ఆడతలేదు. గ్రోసరీకి సగానికి సగం తగ్గినట్టే అయ్యింది మనీ. మీకు మొన్న కూడా వీడియోలో చూపించాను. ఇదిగోండి పిస్తా. పిస్తా అసలు నేను కొనేదాన్ని కాదు. ఫ్లిప్కార్ట్లో ఈ రేట్లు చాలా తక్కువ ధరగా రీజనబుల్గా అనిపించి ఈసారి తీసుకున్నాను. ఇదిగోండి ఈ డబ్బాలో అయితే ఇందులో వేసేస్తున్నాను. పెద్ద డబ్బా కదా, పిస్తా వేద్దామనేసి. ఇదిగోండి ఈ పిస్తా అయితే నేను ఎప్పుడు కొనలా, ఇదే ఫస్ట్ అండి. అసలు మా పెద్ద అబ్బాయికి పిస్తా అంటే ఎంత ఇష్టమో పాపం వాడికి. చాలా టేస్ట్గా ఉంటుంది కానీ మనం కొనుక్కోలేం కదరా, చాలా ధర కదరా అనేదాన్ని. ఈసారి అయితే మస్తుగా తిన్నాడు వాడైతే. రోజుకి రెండే తినాలరా, ఎక్కువ రేట్ అంటే నవ్వుతున్నాడు.
డ్రై ఫ్రూట్స్ అయితే పక్కాగా పిల్లలకి పెట్టాలండి. మంచి ప్రోటీన్ అందుతుంది పిల్లలకి, ఎదిగే వయసు కదా. ఇదిగోండి ఈ జెల్లీలు అంటే నాకే ఇష్టం, నా కోసం తెప్పించుకున్నాను ఈ ప్యాకెట్. ఫ్రిడ్జ్లో పెట్టి రోజుకు ఒకటి తింటాను. మిషన్ కుట్టుకున్నప్పుడు సప్పరిస్తాను, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది ఇదో డ్రింక్ తాగినట్టు. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అన్నీ సర్దేశాను, కానీ ఇలా టేబుల్ మీద ఉండాలండి నాకు. టేబుల్ మీద ఉంటే ప్రతిరోజు సాయంత్రం నానబెట్టి ఉదయం ఇస్తానన్నమాట. అలా కాకుండా ఎక్కడో షెల్ఫ్ల్లో మూలనెట్టాను అనుకోండి, మర్చిపోతాను కూడా నేను.
పొదుపుగా ఉండాలి కానీ పిసినారితనంగా ఉండకూడదు. ఆహారం దగ్గర మాత్రం అస్సలు పొదుపు అనేది చేయకూడదండి. ఎదిగే పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చే ఫుడ్ వాళ్ళకి ఇచ్చేయాలి. మా పెద్ద అబ్బాయి అయితే 10th చదువుతున్నాడు కదా, వాడికి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అవ్వలేదనుకోండి, ఇవి కొన్ని వేసుకుని తినేసి వెళ్ళిపోతాడు. వీటి వల్ల నాకు చాలా టైం కలిసి వస్తుందండి. ఇవైతే 3 ప్యాకెట్లు 534 రూపాయలకి వచ్చినాయి. అసలు ఎంత తక్కువ ధర కంటే 3 కేజీలు అన్నమాట ఇవి. మా పిల్లలైతే ముద్దపప్పు ఉండి కాస్త నెయ్యి వేస్తే తినేస్తారండి. అన్నం దగ్గర వేసి పెట్టరు. స్నాక్స్ దగ్గర టిఫిన్ దగ్గర మాత్రం వింత వింతగా ఉండాలి వీళ్ళకి. అవి నచ్చాలన్నమాట వాళ్ళకి. అప్పుడే ఆ రోజు ఆ డే ఫుల్ఫిల్ అయినట్టు ఉంటుంది.
ఇదిగోండి.
ఈ నట్స్ వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి, పింక్ కలర్లోకి వచ్చేసింది పాలు. ఇందులోకి కొంచెం కార్న్ఫ్లెక్స్ కూడా వేసాను, క్రిస్పీగా బాగుంటుంది, క్రంచీ క్రంచీగా. ఇందులో అన్నీ ఉన్నాయండి, గుమ్మడి గింజలు కూడా ఉన్నాయన్నమాట. చాక్లెట్ చిప్స్, గోధుమలు, ఈ మనకి డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయన్నమాట. నట్స్, డ్రై ఫ్రూట్స్, సీడ్స్ 3 రకాలన్నమాట కలిసి చాలా బాగుంటుంది పిల్లలకు కూడా, పొట్ట నిండుగా ఉన్నట్టు. ఇంట్లో ఖర్చులు అయితే ఆపలేమండి. ఏసీ క్లీనింగ్కి 1200 తీసుకున్నారు. ఇక పిల్లలకైతే మంచి ఫుడ్ పెట్టాలని డబ్బులు ఖర్చు చేస్తాను. బట్టల దగ్గర అయితే బ్రాండెడ్ అవి కొనాలని నాకు అస్సలు ఉండదు.
కాస్త మనీ ఎక్కువ బంగారం కొంటకి ట్రై చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.